గణపతి బప్పా, గణపతి బప్పా.
పవన్ అందరినీ ఇక్కడ ఫోన్ చేయమని చెప్పు.
వాళ్ళకు మాత్రము మనస్పర్ధలు
కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో జరిగేటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం ఈ రోజున 7వ రోజున మొదలైనటువంటి సందర్భంగా ఆనవాయితీగా కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆవరణలో ఉండేటువంటి వినాయకుడిని మొదటి వరుసలో మొదటి పూజ చేసి తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా బీజేపీ వాళ్ళు కావచ్చు, పెద్దలు పార్థసారథి కావచ్చు, సుబ్బరాజు సార్ కావచ్చు, అదే రకంగా ప్రత్యేకించి మొదటిసారిగా ముస్లిం మతస్థులు కూడా ఇక్కడికి వచ్చి అభినందనలు తెలపడం జరిగింది, శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. మంచి జరగాలని వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. ఇది ఒక శుభ సూచకం. దానికి ప్రతి ఒక్కరూ సహకరించేటువంటి వాతావరణం కనపడతా ఉంది. మా వంతు అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీగా మా వంతు బాధ్యతగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. వచ్చే రోజుల్లో ఏదైతే మేము ఇబ్బందులు పడ్డామో నాయకులుగా, మా పిల్లలు కానీ భవిష్యత్తులో వచ్చే నాయకులకు కానీ ఆ ఇబ్బంది ఉండకూడదు. ఈ గ్రామోత్సవం అనేది ప్రతి ఒక్కరి ఇంట పండగగా జరుపుకోవాలా, కులాలకు మతాలకు అతీతంగా జరుపుకోవాలా, ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం జరుపుకోవాలా. ఆ రకమైనటువంటి భావన, ఆలోచన, ఆ సంతోషం, ఆ ఉత్సాహం, ఆ మేలు కలయిక అందరిలో ఉన్నప్పటికీ కొద్దిమంది రాజకీయ నాయకులు పదే పదే రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేసినారు. అవన్నీ కూడా సమసిపోయినటువంటి సంవత్సరం ఈ 2025వ సంవత్సరం. వచ్చే 2026కు బహుశా పోలీసులు కూడా ప్రమేయం లేకుండా, నాయకులు కూడా లేకుండా ప్రజలే స్వచ్ఛందంగా ఈ కార్యక్రమము, ఈ ఉత్సాహము, సంతోష సంబరాలతో ఏమాత్రం అరవరికలు లేకుండా కలిసిమెలిసి చేసుకునేటువంటి విధంగా వాతావరణం ఉంటుందని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. ఆ వినాయకుడిని రోజున ప్రార్థనలు కూడా అదే కోరుకున్నాం. మా ఊరు బాగుండాల, మా ఊరు చల్లగా ఉండాల, సకాలంలో వర్షాలు కురిచినాయి, అనేక రకమైనటువంటి ఇబ్బందులకు, రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా దూరం చేస్తూ వస్తున్నాం.